వరంగల్ జిల్లా వరంగల్ సిటీ యూనిట్ ఆధ్వర్యంలో ఏ.వి.వి కాలేజ్ వరంగల్ పెన్షనర్స్ డే 2023 నిర్వహణ జరిగింది. ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య సైన్స్ సమాజం శీర్షిక మీద నేటి సమాజంలో శాస్త్రీయ దృక్పథం, శాస్త్రం యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. సూర్యుడిపై పరిశోధనలు చేస్తున్న నాలుగో దేశంలో మన దేశం కూడా ఉండడం గర్వకారణం అన్నారు. మూఢనమ్మకాలకు సమాజం దూరంగా ఉండాలంటే శాస్త్రీయ దృక్పథం అలవర్చుకోవాలని కోరారు.
మనం కూడా మంచి అవగాహనతో విన్నట్టుగా మనం భావిస్తాము. ఆ రకంగా ఈ సమాజంలో ఈ సరైన శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చడంలో మనవంతు కార్యక్రమం, మనవంతు కర్తవ్యాన్ని కూడా మనం పోషించినట్టుగా అవుతుంది చెప్పేసి నేను తీస్తే తీయండి, కానీ ఆ పేరుతో రకరకాల ఇబ్బందులు కలిగిస్తుంటుంటారు. ఆ రోడ్ల మీద నిమ్మకాయలు పడేస్తారు, ఏదో రకరకాల చిప్పలు చిప్పలు పడేస్తారు. ఇవన్నీ తప్పు. దేశంలో శాస్త్ర పురోగతి జరిగింది, ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. అది అన్ని రకాల మనుషుల యొక్క సామిష్టి కృషితో మాత్రమే ఈ సైన్స్ వచ్చింది. అందువలనే ఇవాళ కార్లు అనేటువంటివి భారతదేశంలో ఉంటే అదే సమయంలో మిగతా దేశాల్లో కూడా ఉంటాయి. ఈరోజు అమెరికాలో సెల్ ఫోన్స్ ఉంటే మన దేశంలో కూడా సెల్ ఫోన్స్ ఉంటాయి, పాకిస్తాన్లో ఉంటాయి, బంగ్లాదేశ్లో ఉంటాయి, అలాగే ఇరాన్, ఇరాక్లో ఉంటాయి, పాలస్తీనాలో కూడా ఉంటాయి, ఇజ్రాయెల్లో కూడా ఉంటాయి. అంటే ఈ రకంగా శాస్త్రం అనేటువంటిది ఏం చేస్తుందంటే సరిహద్దులతో సంబంధం లేకుండా ఏ జాతి, ఏ రంగు వాళ్లకు ఏ చర్మం ఉంది, ఏ బట్టలు వేసుకున్నారు, వాళ్ళ యొక్క రూపురేఖలు ఏమిటి, దానికి సంబంధం లేకుండా అందరికీ సమానమైనటువంటి న్యాయం కలిగించేటువంటి ఒక అంతర్గతమైనటువంటి ఒక ఇంటర్నల్ జస్టిస్ ఎవరికి ఉంటుందంటే అది శాస్త్రానికి ఉంటుంది. ఆ శాస్త్రం తన యొక్క ప్రభావాన్ని సమాజం మీద ఏర్పరిచింది. అందువలనే ఇవాళ ఆదివారం కాబట్టి అందరూ కూడా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, రకరకాల ఏజెస్లో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి అందరూ కూడా చదువు కొంచెం బాగా అనుకూలంగా ఉంటున్న ఉద్దేశంతో ఈ 24th eve of Christmas రోజు నాడు, 24th Sunday నాడు ఇవాళ జరుపుకుంటున్నారు. వీరందరూ కూడా మేము జన విజ్ఞాన తరఫున అట్లాగే ఎన్ఐటి వరంగల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేశాము. ఇందులో వాళ్ళ ఆఫీస్ బేరర్స్ సోమయ్య గారు, నిజాముద్దీన్ గారు, విజయలక్ష్మి గారు, రకరకాల ఇక్కడ వాళ్ళ ఆఫీస్ బేరర్స్ అంతా కూడా చాలా కష్టపడి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో శాస్త్రము సమాజం అనేటువంటి అంశం పైన నన్ను మాట్లాడమని చెప్పేసి వాళ్ళు కోరడంతో నేను సైన్స్ అండ్ సొసైటీకి ఉన్నటువంటి అంతర్ రిలేషన్షిప్, ఇంటర్నల్ రిలేషన్షిప్ గురించి కొంచెం మాట్లాడాను. శాస్త్రం అనేటువంటిది మనుషులు మాత్రమే ఉంటుంది, జంతువులకి, మీద చెట్లకి, పురుగులకి పుట్ట ఉండదు. ఈ శాస్త్రానికి కూడా సంస్కరణలు జరిగాయి. వితంతు వివాహం వెళ్ళిపోయింది, స్త్రీ యొక్క విద్య నిజం అయిపోయింది. ఒకప్పుడు మేము ఎన్ఐటి వరంగల్, అప్పుడు ఆర్ఈసీ వరంగల్ అనే వాళ్ళు, అప్పుడు మొత్తం క్యాంపస్లో ఒకే ఒక అమ్మాయి ఉండేదండి, బీటెక్ చేసే అమ్మాయి. ఇప్పుడు అమ్మాయిల యొక్క సంఖ్య దాదాపు అబ్బాయిల యొక్క సంఖ్యతో పోటీ పడుతూ ఉంది ఎన్ఐటి వరంగల్లో. ఇప్పుడు అక్కడ హాస్టల్ సరిపోక కొత్త కొత్త స్థలాల్లోకి ఆ అమ్మాయిల యొక్క హాస్టల్ తయారు చేస్తున్నారు. అంటే ఎలా వీలైంది అది? స్త్రీ విద్యకు కూడా అవకాశం కల్పించాలి, స్త్రీ సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చేయాలనే ఉద్దేశంతో సైన్స్ చెప్పబట్టే, సైన్స్ ఆ విశేషాలు బయటపెట్టబట్టే ఇవాళ స్త్రీ విద్య, తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ సాధ్యమైంది. మనకు తెలుసు, ఈ మధ్యనే పార్లమెంట్లో కూడా మనకు ఈ ప్రాతినిధ్యం గురించి కూడా ఈవెన్ అక్కడ లెజిస్లేషన్లో కూడా వాళ్ళ పాత్ర ఉండాలని చెప్పేసి ఇప్పుడు కాకపోయినా రాబోయేటువంటి రోజుల్లో పార్లమెంట్లో కూడా వాళ్ళ యొక్క అందుబాటు ఎక్కువ ఉండబోతోంది. ఈ రకంగా ఎన్నో రకాల నమ్మకాలని, అశాస్త్రీయ భావాలని, చానసత్వాలని పోగొట్టడంలో సైన్స్ ఎంతో ఎంతో కృషి చేసింది అని చెబుతూ, మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పెన్షనర్స్ అయినా కూడా మనమంతా కూడా వృద్ధాప్యంలో ఉన్నా కూడా మనకున్నటువంటి సంతానాన్ని, మనకున్నటువంటి గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవాళ్ళు, మనవరాళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మా అల్లుళ్ళు, వీళ్ళందరూ కూడా మనం వాళ్ళతో మంచి మాట చెప్పి వాళ్ళని కూడా సమాజంలో శాస్త్రీయంగా ఉంచాలని చెప్పేసి నేను వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. వాళ్ళంతా కూడా దానికి అంగీకరించారు. అందుకనే నేను వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.